Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి ముప్పై ఒకటి పదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి వంద నూట యాభై రూపాయలు అయితే పోతుంది. First quality top and top rate చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అలాంటి బట్టి క్లిక్ చేశారంటే మీరు అందరికంటే ముందు అప్డేట్ అయితే.